నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా ఉండే ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేం పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడిని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడిని కూడా ఎలా చేశానో చూసేయండి. అన్నంలోకి, తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజు మామిడికాయని తీసేసుకొని పైన చెక్కు తీయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ముందుగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ పచ్చడిని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా మరీ పెద్దగా లేకుండా ఇలా కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 మెంతులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసేసుకొని వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకొని వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ అలా కలిపేసేసుకోవాలి. ఈ పచ్చడిలో ఉల్లిపాయ లేకుండా చేశానండి. ఈ పచ్చడిని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ పొడి కూడా వేసేసుకొని ఇంకొక చిటికెడు పసుపు పొడి కూడా వేసేసుకోవాలి. ముందు మిక్సీ పట్టేటప్పుడు కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు ఆవాల పొడి అండి. ఈ మెంతులు ఆవాల పొడి వేసుకుంటే మనకు పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడి వేసిన తర్వాత జస్ట్ ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఆ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని పచ్చడిని కలిపేసేసుకోవాలి. పచ్చడిని మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే రబ్బర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ వేడికి సరిపోతుంది. మీరు కావాలంటే తినేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసి ఎండుమిరపకాయలు వేసి అలా కూడా చేశానండి. అదొక డిఫరెంట్ స్టైలు. ఈ స్టైల్లో మీరు ఒకసారి మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తినచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి, తర్వాత పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.